కోట్లాది మంది భక్తులు అతి పవిత్రంగా భావించే తిరుమల తిరుపతిలో మహాప్రసాదంగా స్వీకరించే లడ్డూని కల్తీ చేసి మహా అపరాధం చేసిన గత వైసీపీ పాలనకు నిరసనగా ఉప ముఖ్యమంత్రి pawan kalyan చేపట్టిన పదకొండు రోజుల దీక్షకు సంఘీభావంగా బలిజపేట మండల కేంద్రంలో janasena party రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి శ్రీ బాబు పాలూరు, మండల నాయకుడు గంటేడ సోమేశ్వరరావు ఆధ్వర్యంలో janasena party కార్యాలయం నుంచి ఆంజనేయ స్వామి గుడి మీదుగా శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం వరకు గోవింద నామస్మరణలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామిని శరణు కోరుతూ ప్రాయశ్చిత్త మంత్రం జపిస్తూ స్వామివారి ఆలయం చుట్టూ తొమ్మిది ప్రదక్షిణాలు చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యనిర్వహణ కార్యదర్శి గంటియేడ స్వామినాయుడు, బలిజపేట మండల నాయకులు మర్రి కుమారస్వామి, పాలూరు వెంకటనాయుడు, కోట్ల పకీరు నాయుడు, పరుచూరి రమణ, మామిడి మార్కండేయులు, పైలా ప్రసాదరావు, మామిడి సత్యనారాయణ, మాజీ సర్పంచ్రావు ఆదిలక్ష్మి, తాడేల జనార్దన్ నాయుడు, సీతానగరం మండల నాయకులు పోతల శివశంకర్, టొంపర రాంబాబు తదితరులు పాల్గొన్నారు. మన మిత్రపక్షమైన తెలుగుదేశం పార్టీ కొరకు పార్లమెంట్ బీసీ సెల్ యువజన విభాగం అధ్యక్షులు శ్రీ బురడా రవి గారు, మండల అధ్యక్షులు శ్రీ పెంకి వేణునాయుడు గారు, Araku parliament B C cell secretary Shri Salila Ramarao గారు, మిర్తివలస సర్పంచ్ శ్రీ దూడి భాస్కర్ రావు గారు, మండల నాయకులు శ్రీ శంబన గౌరునాయుడు గారు, రామారావు గారు, గోవిందరావు గారు, దామోదర్ రావు గారు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
గత వైసీపీ ప్రభుత్వ హయాంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అందరూ కూడా దేశం మొత్తమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా, అంటే మూలం హిందూ ధర్మం అని అందరూ నమ్ముతారు. అలాంటి హిందూ ధర్మాన్ని, హిందూ మతాన్ని కించపరుస్తూ, హిందూ ధర్మానికి తూట్లు పొడుస్తూ జగన్మోహన్ రెడ్డి తిరుమల తిరుపతి లడ్డు మహాప్రసాదంగా భావిస్తారు హిందువులందరూ కూడా. అలాంటి మహాప్రసాదాన్ని కల్తీ చేసి డబ్బులు డబ్బులు చేసుకున్నారు. హిందువుల తాలూకా అలాగే సనాతన ధర్మాన్ని తూట్లు పొడిచి హిందువుల హిందువుల తాలూకా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కొనసాగించాడు. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక ల్యాబ్ టెస్ట్లో అందులో అంటే నోటితో చెప్పడానికి కూడా మాకు సిగ్గు, అలాంటి పంది మాంసంతో లడ్డూలు చేసి ఆ ప్రసాదాన్ని ప్రతి ఒక్కరు కూడా మహాప్రసాదంగా భావించి వాళ్ళు తిని మిగతా కుటుంబీకులకు కానీ ఆ ఊర్లో కానీ గ్రామాల్లో కానీ అందరికీ కూడా దేశవ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క హిందూ సోదరుడు కూడా ఇన్ని రోజులు కూడా ఆ కల్తీ అయిన లడ్డూని తినడం జరిగింది. దీనికి ఉప ముఖ్యమంత్రి శ్రీ pawan kalyan గారు prayachithadiksha అంటే గత పాలకులు చేసిన తప్పుకి ప్రజలను శిక్షించొద్దు మహానుభావ మహాప్రభు అని చెప్పి ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ prayachithadiksha సంఘీభావంగా బొబ్బిలిలో మా janasena party కార్యాలయం నిర్వహించడం జరిగింది ప్రాయశ్చిత్త హోమం. ఈరోజు బలి కేంద్రంలో ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి మొదలు పెట్టుకుని పార్టీ దగ్గర నుంచి ఆంజనేయ గుడి వరకు అక్కడ మొక్కి మళ్ళీ వేణుగోపాల స్వామి గుడిలో పూజ నిర్వహించడం జరిగింది.
ఇవి బులెటిన్ అప్డేట్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి SR MEDIA.